కొని తినమంటే భయపడుతున్నారు. నిన్న ఎవరో 2 లక్షల కోళ్ళు పంచితే మొత్తం తినేశారట. నిజంగా నిన్న వచ్చారు కదా, నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు. మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో 3 లక్షల కోళ్ళు 3 నిమిషాలు పంచేసారు, పట్టుకెళ్ళిపోయారంట.
అంటే మధ్యలో జీబీఎస్ వచ్చింది కదా, జనం కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతారు.
లేదు లేదు, అది పోయింది. అది అవి తింటున్నారు అన్ని దగ్గరలో. నిన్న కొంచెం ఉంది. అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి, మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. కాబట్టి అందుకే ఆఫీసర్స్కి వీళ్ళందరికీ చికెన్ మేళాలు పెట్టమన్నాం. వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి, మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు. అది స్టార్ట్ చేస్తాం.
ఎక్కడెక్కడ పెట్టిస్తారు సార్? ఎక్కడెక్కడ ఎక్కడ
వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు, అఫీషియల్గా పెట్టమని చెప్పాం.
అఫీషియల్?
ఇప్పుడు మేము కోడ్ ఉంది, లేకపోతే మేము వెళ్తాం, ఈ లోపు కలెక్టర్స్కి వెళ్ళి పెట్టమని చెప్పాం.
ఎగ్స్ కూడా తినకూడదని ఒక ప్రచారం వచ్చింది కానీ మీరు మాకు ఎగ్ పఫ్ పంపినట్టు.
అంతేగా, తిన్నావు కదా. ఇప్పుడు ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు. అసలు దేశంలో ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు ఉంటుంది, అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు. అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాం, అది ఎప్పుడూ జరుగుతుంటుంది. దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఇబ్బంది ఉండదు. కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది, అందుకే వెంటనే కంట్రోల్ చేసాం. ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ని అందరిని ఉపయోగించాం. నేను కూడా మధ్యాహ్నం ఎప్పుడు మనకు ఒక 1200 పౌల్ట్రీస్ ఉన్నాయి, ఒక 1800 చిన్నవి ఉన్నాయి. వాళ్ళందరితోనే ఆఫీసర్స్తోనే ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కాన్ఫరెన్స్ ఇద్దామని చెప్పేసి
ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తున్నారు సార్ చికెన్?
చెప్తాం. నిన్న అనుకున్నాం, చెప్తాం, నీకు పిలుస్తాం.